డ్యూటీకి ఎందుకు వచ్చింది?
అవార్డు చేసేదానికి.
డిపార్ట్మెంట్ కోసం డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తున్నాం. వాళ్ళు రాగానే గ్రూప్ తరపున ఒక ఇరవై మంది ముప్పై మంది ఎక్కిస్తాం కాదంటలా. ఎందుకంటే మేము
మా పల్లె పిల్లగారు పిల్లగారు వస్తారు అడిగి నేను ఫోన్ చేస్తే నువ్వు ఎవరికో ఫోన్ చేసి రాలేదంటే ఎవరో దాని బాధ్యతలే.
చేశానన్న ఆయన నెంబర్ అనుకున్నా, ఆయన చేశానని కావాలని.
ప్రతి గ్రామంలో పిలిచి మొత్తం అంతా మాట్లాడుతున్నాడు. ఏ రిస్క్ వచ్చినా ఆ గ్రామం.
దేవస్థానం తగ్గింపు పాట పదకొండు లక్షలు. పోయి దేవస్థానం తగ్గింపు పాట పదకొండు లక్షలు రెండు సార్లు
ఒకటి వచ్చి తొన్నూరు పోసా బాట తొన్నూరు
పాట కొట్టేస్తున్నాం. ఎవరైనా పాడేవాడు ఉంటే పాడుకోవచ్చు.
ఇప్పుడు నూట లక్ష అరవై పోలే.
చలపతి పాట పన్నెండు లక్షల నలభై ఐదు వేలు రెండు సార్లు పాట కొట్టేస్తున్నాయా.
పోలీసు వాళ్ళకి ఏం కాదు, వీళ్ళకి కూడా చెప్పాలా.
ఎవరికి గ్రామం రేపు మీటింగ్.
ఉంటారు. దీనికి మనసానికి మాకు దానికి సంబంధం ఉండకూడదు. మాకు లేనిపోని.
చేస్తున్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవ సందర్భంగా ఈ సంవత్సరం వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి వేలంపాట నిర్వహించడం జరిగింది. ఐదు లైసెన్స్ హక్కులకు వేలంపాట నిర్వహించగా మూటికి మాత్రమే పాటదారులు ముందుకొచ్చి పాటలు పాల్గొన్నారు. మిగిలిన రెండు వాయిదా వేయడం జరిగింది. తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కు, తర్వాత కొబ్బరి చిప్పలు సేకరించుకునే హక్కు, ఈ రెండు హక్కులకి ఎవరు పాటలు పాల్గొనడానికి ముందుకు రానందువల్ల పాటను వాయిదా వేయడం జరిగింది. మిగతా మూడు పాటలకు గాను పోయిన సంవత్సరం పద్నాలుగు లక్షల అరవై మూడు వేల రూపాయలు వచ్చింది ఆదాయము. ఈ సంవత్సరం పదిహేను లక్షల అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రాబడి వచ్చింది. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఇంచుమించుగా లక్ష నాలుగు వేల ఐదు వందల రూపాయలు రాబడి పెరిగింది. ఇరవై ఏడవ తేదీ నుంచి మొదలవుతాయి. వచ్చే ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుంచి ప్రారంభమయ్యి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నాటికి ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా ఐదో తేదీన తీర్థవాద జరుగుతుంది, నాలుగో తేదీన కళ్యాణము, మూడో తేదీ రథోత్సవము, రెండో తేదీ నందిసేవ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.